Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు మార్చి 18వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అర్హత మరియు ఆసక్తి ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. మీరు అప్లై చేయడానికి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే పూర్తి నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాంటి చాలా రకాల ఉద్యోగాల సమాచారం మా టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్స్లో ప్రతిరోజు షేర్ చేస్తూ ఉన్నాము. అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాము. మీరు టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో ఇంతవరకు జాయిన్ కాకపోతే వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మరి తాజాగా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ ద్వారా మొత్తం 30 పోస్టుల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఇందులో డెంటల్ టెక్నీషియన్ అనే పోస్టు ఒకటి ఉంది, ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు 2 ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ పోస్టు 2 ఉన్నాయి, కౌన్సిలర్ పోస్టు ఒక్కటి ఉంది. అలాగే జనరల్ డ్యూటీ అటెండెంట్ అనే పోస్టులు 13, పోస్ట్ మార్టం అసిస్టెంట్ 3, theatre assistant 5, office subordinate పోస్టులు 3 ఉండడం జరిగింది. డెంటల్ టెక్నీషియన్ మరియు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో భర్తీ చేస్తున్నారు. రెండింటికి కూడా 32,670 రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ పోస్టుకు 18,500 రూపాయలు శాలరీ ఇస్తారు. కౌన్సిలర్ ఉద్యోగానికి 21,500 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. మిగతా general duty attendant, post mortem assistant, theatre assistant, office subordinate ఉద్యోగాలకు 15,000 రూపాయల చొప్పున శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. మరి తాజాగా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ యొక్క మరికొన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. Government of Andhra Pradesh health medical and family welfare department నుంచి ఆంధ్రప్రదేశ్ సెకండరీ హెల్త్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు మార్చి 18వ తేదీలోపు అప్లికేషన్ అయితే పెట్టుకోవాలని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా పూర్వపు లేదా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు తమ యొక్క దరఖాస్తులను నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి ఈ అడ్రస్లో సబ్మిట్ చేయడానికి అవకాశం అయితే ఇచ్చారు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి మరోసారి చెప్తున్నాను, చివరి తేదీ మార్చి 18 సాయంత్రం 5 గంటలకు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ ఉద్యోగాలకు మేము డైరెక్ట్గా వెళ్ళి అప్లికేషన్ పెట్టాలా లేదన్నట్లయితే పోస్ట్ ద్వారా పంపించుకోవచ్చా అని చెప్పి ఇక్కడ చూసుకున్నట్లయితే last date for submission of filled application by way of physical or registered post అని చెప్పారంటే ఫిజికల్గా అంటే డైరెక్ట్గా వెళ్ళి లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా పంపించడానికి అవకాశం అయితే ఇచ్చినట్టుగా చెప్పారు. కాబట్టి మీరు పోస్ట్ ద్వారా పంపించాలంటే రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు ఉండవలసినటువంటి అర్హతలు ఏమిటి అనే డీటెయిల్స్ చూస్తే డెంటల్ టెక్నీషియన్ ఉద్యోగాలకు ఇంటర్మీడియట్ తర్వాత డెంటల్ మెకానిక్ కోర్స్ పూర్తి చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగానికి డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలకి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్తో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే కౌన్సిలర్ ఉద్యోగానికి బిఏ సోషల్ వర్క్ చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. General duty attendant, post mortem assistant, theatre assistant మరియు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు కేవలం 10th class qualification ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కానీ థియేటర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి 10thతో పాటు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అవసరమైతే ఉంటుంది. మిగతా ఉద్యోగాలకు అవసరమైతే లేదు. కాబట్టి 10thతో అప్లై చేయాలంటే general duty attendant, post mortem assistant, office subordinate ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఏజ్ విషయానికి వస్తే గరిష్టంగా 42 సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 ఏళ్ల ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు వారి యొక్క సర్వీస్ ఆధారంగా 3 ఏళ్ల వరకు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి 10 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. అన్ని రకాల ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని మ్యాక్సిమం 52 ఇయర్స్ వరకు మాత్రమే ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఓసీ అభ్యర్థులైతే 500 రూపాయలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే 300 రూపాయలు ఫీజు అయితే పే చేయాలి. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి ఫీజు నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఫీజు అనేది ఇక్కడ ఇచ్చినటువంటి ఇల్లు అకౌంట్ నెంబర్, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్, బ్యాంక్ నేమ్ అన్నీ కూడా ఇచ్చారు. దీనిలో క్రెడిట్ అయ్యే విధంగా యూపీఐ ట్రాన్స్ఫర్ లేదా ఆర్టీజీఎస్ లేదా నెఫ్ట్ ద్వారా మనం పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి రాత పరీక్ష కూడా ఉండదు. కేవలం మెరిట్ ఆధారంగా భర్తీ చేస్తారు. గతంలో పనిచేసిన అనుభవం ఉన్నవారు ఆ యొక్క డాక్యుమెంట్స్ కూడా యాడ్ చేసినట్లయితే, ముఖ్యంగా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసే వారు మాత్రమే వెయిటేజీకి ఆ యొక్క సర్వీస్ సర్టిఫికేట్ యాడ్ చేస్తే వెయిటేజ్ మార్కులు యాడ్ అవుతాయి. అన్ని సర్టిఫికేట్స్ మీద కూడా సెల్ఫ్ అటెస్టేషన్ డాక్యుమెంట్స్ అనేవి సెల్ఫ్ అటెస్టేషన్ చేసి డాక్యుమెంట్స్ అటాచ్ చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్. మరి మీకు ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. డౌన్లోడ్ చేసుకోండి. మార్చి 18వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి. Thank you for watching.